యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇతని వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాము. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతుల్లో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Shanthi TVలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలోని 2140వ ఎపిసోడ్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభు కృపను బట్టి ఇన్ని నెలలు, ఇన్ని వారాలు, ఇన్ని సంవత్సరాలు చేయడానికి, ఇలా కొనసాగడానికి ప్రభు సాయం చేశాడు. ఇలా ఎన్ని కొనసాగించాం కాబట్టి నేనేదో గొప్పని కాదు. నేనెప్పుడూ గుర్తు చేసుకునే వాక్యం, నాటేవాడు ఒకడున్నాడు, నీరు పోసేవాడు ఒకడున్నాడు, కానీ వృద్ధి కలుగు చేసేది దేవుడే. నాటేవాడు నీరు పోసేవాడు వృద్ధిని కలుగు చేయలేడు. వృద్ధి కలగాలని వాళ్ళు కలలు కంటారు తప్ప వృద్ధిని కలుగు చేయలేరు. ఎంతమంది ఎన్ని కలలు కన్నా కానీ ఆ కలల సాకారం జరగాలంటే కృప కావాలి కదా. యోసేపు అనుకుంటే వచ్చిన కలలు కాదు. అలాగని కళ నెరవేర్పు కోసం యోసేపు ఏదో చేశాడని కాదు. యోసేపు ఏమీ చేయలేదు. యోసేపు పరిశుద్ధంగా జీవించాడు అంతవరకే. ప్రభు సమయం కోసం కనిపెడుతున్నాడు అంతవరకే. ఒక సమయం వచ్చినప్పుడు, ఒక కాలం వచ్చినప్పుడు తనని సింహాసనం మీద కూర్చోండబెట్టకుండా, లేకపోతే తాను కూర్చోనీయకుండా అడ్డుకునే వాళ్ళు ఎవరు రాలేకపోయారు. ఇంట్లో ఉన్న కాంపిటీషన్ ఇప్పుడు లేదు. తనని అడ్డుకునే వాళ్ళందరూ అడ్డం తొలగిపోయారు. గుంటలో పడేసిన వాళ్ళు సింహాసనం మీద కూర్చోబెట్టలేకపోయారు. కానీ దేవుడు ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవుని స్తోత్రం.
అంటే ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం పరిశుద్ధాత్మను పొందాల్సిందేనా? పొందాలి. తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను ఇస్తాడు, అనుగ్రహిస్తాడని చెప్పాడు. అంటే దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు, మానవుడు తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడా లేదా? మాకొద్దండి మాకొద్దండి అంటే మనం ఏం చేయాలి? వాళ్ళకి ఇవ్వగలమా బలవంతంగా? అక్కడక్కడ సువార్తకి డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ఏమండి మాకొద్దండి, కరపత్రం ఇచ్చి తీసుకోండి, వద్దండి, సరే ఓకే ఓకే thank you అమ్మా, మే గాడ్ బ్లెస్ you. లేదు మీరు తీసుకోవాల్సిందే, మీరు వినాల్సిందే, మీరు నమ్ముకోవాల్సిందే అని మనం ఏం చెప్పగలం? ఎలా చెప్పగలం? అదేమన్నంటే మళ్ళీ మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి చేస్తున్నారు అనే నింద వచ్చే పరిస్థితి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మను ఎందుకు పొందుకోవాలి? ఒక పెంతెకోస్తల్ సిద్ధాంతాన్ని గురించి నేను చెప్పడం లేదు. బైబిల్లో లేదండి, పెంతెకోస్తు లేదు, బ్యాప్టిస్ట్ లేదు, లూథరన్ లేదు, సిఎస్ఐ లేదు. బైబిల్లో దేవుని సంఘం ఉంది, ప్రభు సంఘం ఉంది, క్రీస్తు సంఘం ఉంది, జీవము గల దేవుని సంఘం ఉంది, విశ్వాస గృహం ఉంది. అంతవరకే కానీ మనం కనిపించేటువంటి, ప్రస్తుతం కనిపించే డినామినేషన్ లేవి లేవు బైబిల్లో. గిదియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనే సహవాసం బైబిల్లో లేదు. గిదియోన్ ఉంది. Gideon Mission Church అనేది బైబిల్లో లేదు. గిదియోన్ అనేటువంటి న్యాయాధిపతి ఉన్నాడు, కానీ గిదియోన్ అంటే చర్చ్ కాదు, గిదియోన్ అంటే సంస్థ కాదు. ఇవన్నీ మనం పెట్టుకున్న పేర్లే. కాకపోతే మళ్ళీ వీటిలో ఏ పేరు బాగుంది, ఆ పేరు బాగుంది, ఈ పేరు బాగుంది అనుకోవచ్చు తప్ప, ఈ జరుగుతున్న ఈ సంస్థలు సంఘాల ద్వారా జరుగుతున్న పరిచర్య సరిగా ఉందా లేదా అని ఒకరోజు తేలుతుంది. మా సంఘమే మంచి సంఘం అనొచ్చు, కాదు, ఒకరోజు తేలుతుంది. అగ్ని చేత ప్రతిదాన్ని దేవుడు పరీక్షించేటువంటి ఒకరోజు రాబోతుంది. మనం ఆలోచిస్తున్నట్టు మాట, పరిశుద్ధాత్మను పొందాలి అన్నదానికి కారణాలు ఏంటి? మోసపోకుండా ఉండాలి అంటే మనం పరిశుద్ధాత్మను పొందాలి. ఒక గారడి సీమోను పోయి గారడి సీమోనుల వెంబడి గారడి సీమోనులు వస్తే మన పరిస్థితి ఏంటి? సత్యము ఎరక్క, గమ్యం కానక మనం గుంటలో పడిపోతాం, లేకపోతే నరకంలో పడిపోతాం. అంతే కదా జరగబోయే విషయం. పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలి, వారికి కావాలి అని 9 రోజులు అడిగారండి వాళ్ళు. ఏమంటే మీరు యెరూషలేము విడిచిపెట్టద్దు, ఇక్కడే ఉండండి.
మీరు గ్రామాలకు వెళ్ళి పరిచర్య చేసిన వాళ్ళే, ప్రస్తుతం ఏం చేయొద్దు, అసలు చేయొద్దని అనలేదు ప్రభు, చేయండి. ఎప్పుడో తెలుసా? శక్తిని పొందుకున్న తర్వాత మీరు వెళ్ళండి, సాక్షులుగా మీరు వెళ్ళండి, సాక్షులుగా సంచరించండి, సాక్షులుగా గ్రామాలకు వెళ్ళండి, పట్టణాలకు వెళ్ళండి, సమాజ మందిరాలకు వెళ్ళండి, సాక్షులుగా, క్రీస్తు సాక్షులుగా, యేసు సాక్షులుగా, యేసు యొక్క మరణానికి, యేసు యొక్క పునరుత్థానానికి, యేసు యొక్క ఆరోహణకి, యేసు యొక్క ద్వితీయ ఆగమనానికి సాక్షులుగా వెళ్ళండి, వెళ్ళండి. Go, not now, but after filling with the Holy Spirit. పరిశుద్ధాత్మతో నింపబడి వెళ్ళండి. పరిశుద్ధాత్మ అనుభవం ఎందుకు అంటే మోసపరచబడకుండా ఉండడానికి. వివేచన వరాన్ని దేవుడు మనకిస్తాడు. పరిశుద్ధాత్మ అనే వరము, పరిశుద్ధాత్ముడు కూడా వరమే, రక్షణ వరమే, యేసుక్రీస్తు వరమే. స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మనము వంచించకుండా ఉండగలము, వంచించబడకుండా ఉండగలము. రెండవది, ఎందుకు పరిశుద్ధాత్మ శక్తి అంటే సువార్త ప్రకటన కొరకు. సువార్త సింపులే కావచ్చు, కానీ సువార్త ఒక మర్మం. Gospel seems to be simple, but it's a mystery. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాను, రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి ఉన్నది. వెర్రితనము అదే, శక్తి అదే, వెర్రితనం అదే, విజ్ఞానం అదే. సిలువను గూర్చిన వార్త అంటే సిలువలో చనిపోయిన వాని గురించిన వార్త. సిలువ పొడవు, సిలువ వెడల్పు, సిలువ ఏ కొయ్యతో తయారు చేశారనే సమాచారం కాదు. సిలువను గూర్చిన వార్త అనగానే సిలువను గూర్చిన అక్షరార్థమైన భౌతిక సమాచారం కాదు. అందరూ ఇదే అనుకుంటున్నారు, సిలువ వేయబడ్డం ఆయన ఆ ముళ్ళ కిరీటంలోని ఆ ముళ్ళ పొడవు ఎంత, ఆ మేకుల యొక్క పొడవు ఎంత, ఇటువంటివన్నీ. ఇవి జస్ట్ ఇన్ఫర్మేషన్ అంతవరకే. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, సువార్త ప్రకటన కోసం శక్తి కావాలి, సాక్షులుగా మారాలంటే శక్తి కావాలి. రెండో విషయాన్ని మనం చూసుకున్నాం, సువార్త ప్రకటన. మూడవదిగా పరిశుద్ధాత్మ శక్తి దేనికి అంటే ఆత్మ నడిపింపు కొరకై. దేనికోసం ఇది నింపబడింది? దేనికోసం? పెట్రోల్ పంపుకి, పెట్రోల్ స్టేషన్, గ్యాస్ స్టేషన్ అంటారు కదా, అక్కడికి వెళ్ళి ఏదో భారత్ పెట్రోలియమో, హిందుస్థాన్ పెట్రోలియమో, లేకపోతే నయారా ఏదో కావచ్చు, అక్కడికి వెళ్ళి బండికి, కారుకో బైక్కో ఫుల్గా ఆయిల్ పట్టించేసి అక్కడ పార్క్ చేసేసి నిద్రపోతాం. దానికోసం పట్టించుకుంది ముందుకు సాగడానికి. మన ముందు ఒక ప్రయాణం ఉంది, అందుకనే నింపబడ్డాము.
మన ముందు ఒక ప్రయాణం ఉందండి. మనం నడవాల్సినటువంటి, మనం పరిగెత్తాల్సిన, మనం ఎగరాల్సినటువంటి miles before I go to sleep. నిద్రించడానికి ముందుగా, మరణించడానికి ముందుగా మైల్స్ అండ్ మైల్స్ నేను వెళ్ళాలి అని ఒక కవి తనను తాను ఒక ప్రయాణికుడిగా, యాత్రికుడిగా పోల్చుకొని మాట్లాడాడు. రాబర్ట్ ఫ్రోస్ట్ అనేటువంటి ఇంగ్లీష్ కవి. మనం ప్రయాణికులు, ముందుకు సాగాలంటే నడిపింపు కావాలి. నడిపింపు దేవుని నడిపింపు ఉండాలి. తెలియనప్పటికీ కూడా తెలిసినట్టు చెప్పి కొంతమంది మనల్ని దారి తప్పట్టి వాళ్ళు ఎవరో చెప్పారండి మేము ఇటు వెళ్ళిపోయామండి, అయ్యో ఎందుకంటే అనవసరంగా 10 కిలోమీటర్లు ఎక్స్ట్రా వెళ్ళిపోయారు. కొన్నిసార్లు దారి తప్పిస్తుంటారు. దేవుని స్తోత్రం. నాలుగోది, ఐక్యత కలిగించడానికి. ఆయన ప్రేమ కలిగిన వాడు కనుక, ప్రేమను కుమ్మరిస్తాడు కనుక, ప్రేమ ఉన్నప్పుడు ఐక్యత ఉంటుంది, ప్రేమ లేనప్పుడు ఆయన ఐక్యత ఉంటుంది. అతను ఎవరో కాదండి మా బ్రదర్ అండి, ఆమె ఎవరో కాదండి మా సిస్టర్ అండి, వాళ్ళు ఎవరో కాదండి మా వాళ్ళేనండి. అంటే క్యాస్ట్ బేస్డ్గా నేను మాట్లాడడం లేదు. పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యత. ఐక్యత అన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కులం లేదు, మతం లేదు, ఇవన్నీ పోయినాయి. ఎవడైనా క్రీస్తు యేసునందని వాడు నూతన సృష్టి, పాతవి గతించును. కులము అనేది పాతది, డినామినేషన్ అనేది పాతది, మతము అనేది పాతది, రంగు పలాని రంగు కదా, పలాని హైట్ కదా, పలాని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కదా, ఇవన్నీ గతించిపోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐక్యత కొరకే, ఐక్యత కొరకు, ఒక బాండేజ్లో ఉంచడం కోసం, బాండులో ఉంచడం కోసం, ఒక బంధంలో ఉంచడం కోసం, బంధకాల్లో ఉంచడం కోసం కాదు. ఒక గోడ ఉంటుంది, గోడలో అనేకమైన రాళ్ళు ఉంటాయి, సిమెంట్ రాళ్ళు కావచ్చు, లేకపోతే ఇటుకలు కావచ్చు. రెండు ఇటుకల మధ్యలో వాటిని అలాగే కట్టేసి వదిలేసాం. ఇటుకల మధ్యలో సిమెంట్ పోస్తాం. ఈ ఇటుక ఆ ఇటుక కనెక్ట్ కావాలి. ఒక విశ్వాసి మరొక విశ్వాసి కనెక్ట్ కావాలి. ఒక సేవకుడు మరొక సేవకుడు కాంటాక్ట్ కావాలి, కనెక్ట్ కావాలి. పరిశుద్ధాత్మ ద్వారా అలాంటి కనెక్షన్ ఏర్పడుతుంది.
స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాట, పరిశుద్ధాత్మను పొందడం మోసపోకుండా ఉండడం కోసమని, మహిమగల సువార్త ప్రకటన కోసమని, ముందుకు సాగిపోవడం కోసమని. ఎస్, అంతేకాకుండా మనుషులతో సఖ్యత, ఐక్యత కలిగి ముందుకు సాగడానికి. ఎవరితో స్నేహం చేయాలో వాళ్ళతో చేయాలి. అందరితో స్నేహం చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఒక మన మంచి నడవడికను చెరిపివేసేటువంటి వ్యక్తితో సాంగత్యం చేయకూడదు. పరిశుద్ధాత్ముడు చెప్తాడు, వద్దు దుష్టుల సాంగత్యం వద్దు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటకు, అంటే వాళ్ళతో సహవాసం వద్దు అని. ఊరినే ప్రతిదాన్ని కామెంట్లు చేసి అపహసించి నవ్వుకొని, పిచ్చిగా నవ్వుకొని, వెర్రిగా నవ్వుకునేట్టు వాళ్ళ మధ్యలో సహవాసం వల్ల నాకు ఆత్మీయ ప్రయోజనం ఏంటి? కాబట్టి మనము పరిశుద్ధాత్మ నింపుదల కావాలని, దాన్నే పరిశుద్ధాత్మ బాప్తిజం అని రకరకాల పేర్లతో మనము మాట్లాడుకున్నాం నిన్నటి ఎపిసోడ్లో. నిన్నటి ఎపిసోడ్ అయిపోయిందంటే ఈరోజు ఎపిసోడ్ని గురించి కూడా మళ్ళీ రేపు కొద్దిగా గుర్తు చేసుకుంటాం మనం, నెమరు వేసుకుంటాం. మనం నెమరు వేసుకున్నాం అనుకోండి, సులభంగా అరిగేటువంటి అవకాశం ఉంది. మనం వింటుండే సత్యాలు మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుంటూ ఉండాలి. ఆత్మ సంబంధంగా మంచి జీర్ణ వ్యవస్థని, మంచి జీర్ణమయ్యే స్థితిని మనం కలిగి ఉండాలి. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 15వ వచనం.
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
దేవుని స్తోత్రం. ఎవరో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, యెరూషలేము నుంచి వచ్చారు. బహుశా ఇలా అనుకుంటున్నాను, ఒక ఇమాజినేషన్ చెప్తా వినండి. ఏమంటే చెదిరిపోయిన వాళ్ళు అక్కడెక్కడికి చెదిరిపోయారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఫిలిప్పు అనే బ్రదరు సమరయలో ఉన్నాడంటండి. అయ్యో, సమరయ ఎందుకండి పోవడం? సమరయకు పోవాల్సినంత అవసరం ఏముందండి? యూదయా ఉంది, గలిలయ ఉంది, యెరూషలేము ఉంది, ఇక్కడ చేసుకోకుండా సమరయ ఎందుకు వెళ్ళాడు అతను? ఏక లో క్యాస్ట్ వాళ్ళ మధ్యలోకి ఎందుకండి? కదా ఇలా మాట్లాడినచ్చు. కానీ సువార్త అందరికీ అవసరమై ఉన్నది. సువార్త అనేది సార్వత్రికమైనది.
సువార్త అనేది స్థానికమైనది కాదు, సార్వత్రికమైనది. It's for all. స్థానికంగా పని జరగవచ్చు, స్థానికంగా సువార్త ప్రకటించవచ్చు, అలాగని స్థానికులకు మాత్రమే అని కాదు. చదువుతున్నాను 8వ అధ్యాయం 15 వచనం. తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం. టు ప్రే ఓవర్ దెమ్, వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం కోసం పంపబడ్డారు. ఒకవేళ వాళ్ళు రిసీవ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది వేరే విషయం. టు ప్రే ఓవర్ దెమ్, తర్వాత ఏంటి? So that they would receive the Holy Spirit. పరిశుద్ధాత్మను పొందుకోవాలి. వాడుక భాషలో మనం చదువుకుందాం.
పేతురు యోహానులు వచ్చి అక్కడ వాళ్లకు పవిత్రాత్మ లభించాలని ప్రార్థించారు.
They sent to them Peter and John, who going down prayed for them in order that they might receive the Holy Spirit. స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకున్న మాటలు, టెక్స్ట్ని, మన మూల వాక్యాన్ని కొద్దిగా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఏంటా మూల వాక్యం? 8వ అధ్యాయం 15వ వచనం. వీరు వచ్చి, వీరిద్దరు పంపబడి వచ్చి, వారు సమరయకు వచ్చి పరిశుద్ధాత్మను పొందడం కోసం వారి కొరకు ప్రార్థించారు. ఏం జరిగింది? 17వ వచనంలో రాయబడింది. అప్పుడు పేతురును యోహాన్ను వారి మీద చేతులుంచగా,
మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
దేనికోసం ప్రార్థన చేశారు? పరిశుద్ధాత్మ కోసం. ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు, వాళ్ళని నింపాడు. అయిపోయిందిగా. వాళ్ళ ప్రార్థనకి వెంటనే జవాబు వచ్చింది. ఆ బయలుదేరడానికి ముందు వాళ్ళు ప్రార్థన చేసి ఉండొచ్చు, ప్రభా మేము ఇప్పుడు వెళ్తున్నాం, నువ్వు చెప్పావు, లేకపోతే మా నాయకులు ఈ జెరూసలేం కౌన్సిల్ వాళ్ళందరూ మమ్మల్ని వెళ్ళమని చెప్పారు, మేమిద్దరం వెళ్తున్నాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలో ఆ శృంగారమును దేవాలయం యొక్క ద్వారం దగ్గర అడుక్కునేవాడికి బాగైంది. అలాగైతే ఇలాంటి కుంటి వాళ్ళు వాళ్ళని చాలామందిని బాగు చేశావని ఫిలిప్పు పరిచర్యలు అలా జరిగిందని మేము విన్నాం. అలాగైతే మేము కూడా వస్తాం. దేనికి వాళ్ళు దేనికి వెళ్ళారండి? సమరయలో మినిస్ట్రీ ఎలా ఉందో చూద్దాం, అతను సరిగా చేస్తున్నాడా లేదా. ఫిలిప్పు సరిగా చేయకపోతే ఏమా ఇది నువ్వు చేసే మినిస్ట్రీ అనేది సరిగా చేయడం లేదేంటి అని ప్రశ్నించడానికి కాదు, పెత్తనాలు చేయడానికి కాదు. పరిచర్య అంటే పెత్తనాలు చేయడానికి కాదు, పరిచర్య అంటే ప్రోత్సహించడానికి, ప్రార్థించడానికి.
స్తోత్రం. వారికి ఒక మంచి ప్రసంగం, ఫిలిప్పు పెద్ద ప్రసంగం చేయలేడండి. పేతురు కానీ యోహాను కానీ రావాల్సిందే, వాళ్ళు వస్తేనే ప్రసంగాలు బాగుంటాయి. కాదు, దానికోసం కాదు వాళ్ళు వచ్చింది. పేతురు పాస్టర్ గారు తెలుసుగా మీకు, 2వ అధ్యాయంలో ఎరగదీశాడు ప్రసంగం, 3వ అధ్యాయంలో కూడా ఎరగదీశాడు. అటువంటి ఒక ప్రసంగం సమరయలో చేయడానికి కాదు. సరే, పేతురు ప్రసంగాలు బాగానే ఉన్నాయి, స్టెఫను ప్రసంగానికి ఏమైంది అని అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం మనం ధ్యానించుకున్నాం. ఏమైంది? ఆ ప్రసంగం ఆయన ప్రాణాన్ని తీసింది. ప్రాణం తీసిన ప్రసంగం అది స్టెఫను ప్రసంగం. ప్రాణం తీసినటువంటి పరిచారకుని ప్రసంగం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో మనం చూసాం. వారు ప్రార్థన చేశారు, చేతులు వచ్చి నూనె రాసి ప్రార్థన చేశారని వేరే మెథడ్స్ ఏం కాదు, కనిపెట్టు కూడికలో కూర్చోబెట్టారని కాదు. వారు ఎందుకు పరిశుద్ధాత్మను పొందాలని చెప్పారు దాని గురించి వాళ్ళ యొక్క ప్రార్థన మనవి. మీకు ఇంకేమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నాయా? అనగలేదు, అవసరం లేదు. ఇది అత్యంత ప్రాముఖ్యమైన అవసరత, ఇది పరిశుద్ధాత్మ నింపుదల. ఇక మిగతా అవన్నీ సెకండరీ. స్తోత్రం. మన టైటిల్ చూడండి, విజ్ఞాపనలు, ఇంటర్సెషన్స్. ఇతరుల కోసం చేసే ప్రార్థనల్ని విజ్ఞాపనలు అన్నారు. నా కోసం నేను చేసుకునేది ప్రార్థన, నేను ఇతరుల కోసం చేసేది విజ్ఞాపన. When I am praying for someone it is called intercession. వాడు ప్రార్థన చేయగలడో లేదో మరి మనకు తెలియదు. వాడు ప్రార్థన చేయగలిగి ఉండి కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాడి పక్షాన ప్రార్థన ఆలకించేటువంటి ప్రభు, మధ్యవర్తి అయినటువంటి ప్రభువుతో ప్రభు సన్నిధికి రావడం, అది ప్రార్థన, అది విజ్ఞాపన. విజ్ఞాపనలు 4 విజ్ఞాపన ఉదాహరణలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. ఈ విజ్ఞాపనల యొక్క ఫలితం ఏంటి? విజ్ఞాపన చేయడం వల్ల ప్రయోజనం ఉందంటారా లేదంటారా? ప్రయోజనం లేకపోతే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో మీరు అధికారుల కొరకు, రాజుల కొరకు, మనుషులందరి కోసం ప్రార్థన చేయాలి అని ఎందుకన్నాడు? ఏంటి అక్కడ ప్రయోజనం? మనము నెమ్మదిగాను సౌఖ్యంగాను సంపూర్ణ భక్తితో మాన్యత గలవారమై బతుకున్నట్లుగా, అది సంపూర్ణ మాన్యత భక్తితో బతకడానికి మనం విజ్ఞాపన చేయాల్సినటువంటి అవసరం ఉంది. విజ్ఞాపన చేస్తున్నప్పుడు మనకు ఒక మధ్యవర్తి ఉన్నాడు. ఆ మధ్యవర్తి పేరు యేసు. నరులకును దేవునికి మధ్యవర్తి. ఆ మధ్యవర్తి పేరు Saint Joseph, Saint Peter, Saint Paul, వీళ్ళెవరు కాదు. ఆ మధ్యవర్తి యేసే అని దేవుని వాక్యం ద్వారా అర్థం చేసుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. విజ్ఞాపనలు ఎందుకు? విజ్ఞాపనల యొక్క అవసరత ఏంటి? మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం, నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యంగా మీ భార్య కోసం, మీ బిడ్డల కోసం, మీ బంధువుల కోసం అని కాదు, అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలంట? మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుతున్నాను. చేయమని సలహా ఇస్తున్నానని కాదు, హెచ్చరిస్తున్నాను. హెచ్చరిక అంటే ఆజ్ఞ, కమాండ్మెంట్. హలో, ఒక సలహా మీరు చేస్తే చేయొచ్చు. బ్రదర్ మీరు ఇచ్చిన సలహా బాగుందండి పాస్టర్ గారు, కానీ అది మాకు చేయడం వీలు పడలేదండి అని తప్పించుకోవచ్చు. కానీ ఆజ్ఞ ఇచ్చినప్పుడు తప్పించుకునే అవకాశం లేదు. స్తోత్రం. ఎందుకయ్యా ఏ పౌలు గారు, ఎందుకు ఈ యాచనలు, విజ్ఞాపనలు, ప్రార్థనలు ఇవన్నీ అవసరం అంటావా అంటే 3వ వచనంలో రాయబడింది, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునైనది అయి ఉన్నది. ఇది అనుకూలమైనది దేవుని దృష్టికి, మంచిది. మనం నెమ్మదిగాను లేకపోతే సుఖముగాను బ్రతుకున్నట్లు. విజ్ఞాపనల యొక్క ఉదాహరణలు 4 విషయాలు మేము జ్ఞాపకం చేస్తున్నాం. ఒకటి, పరిశుద్ధాత్మ కొరకు, పరిశుద్ధాత్మ నింపుదల కొరకు సమరయ వారు శక్తిని పొందాలని, పరిశుద్ధాత్మ శక్తిని పొందాలని జరిగించినట్టు ప్రార్థనలు, పేతురు యోహానులు చేసిన ప్రార్థనలు. రెండవది, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 24వ వచనం.
అందుకు సీమోను,
అందుకు గారడి సీమోను, మారని సీమోను,
మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభుని వేడుకొనుడని చెప్పాను.
ఏమంటే మీరు ఏదేదో వస్తాయని చెప్తున్నారు, నన్ను బెదరగొడుతున్నారు, నీ వెండి నీతో కూడా నశించిపోద్దని ఏదేదో అంటున్నారు. ఇవేవి నాకు జరగకున్నట్లు, ఇవేవి నాకు సంబంధించకుండా, అనగా దేవుని కోపం నా మీదకి రాకుండాన్నట్లు నా కోసం ప్రార్థన చేయండి, మీరే వేడుకోండి. నువ్వేం చేస్తావు? ఇప్పుడు పేతురు యోహాన్లు వచ్చినప్పుడు వెండి బంగారాలు పెట్టి, లేకపోతే వెండి పెట్టి వాళ్ళ ప్రలోభపరచాలు చూసావు. ఇక ఈసారి వేరే అపోస్తులు వస్తే నువ్వు చేయవని గ్యారంటీ ఏంటి? ఏమండి అక్కడ ఏమని రాయబడింది? ఇవన్నీ నా మీద రాకున్నట్లు దయచేసి మాకు ఇది వస్తేనే సంగతి నాకు లేదు, మీరు తెలియజేశారు, ఇవి రాకుండా కాపాడేటువంటి బాధ్యత, నన్ను ప్రొటెక్ట్ చేసే బాధ్యత మీది అన్నట్టు చెప్పాడు. మీరే వేడుకొనుడి. మీరు నేను ఇద్దరం కలిసి వేడుకుందామని కాదు, మీరే వేడుకోండి. మా దగ్గరకు వచ్చి అందరూ పాస్టర్ గారు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటున్నారు. చేస్తాం, కానీ మీరేం చేస్తారు?
అవసరత మీదైనప్పుడు ప్రార్థన మీరు చేసుకోవాలి. మీరు చేసుకున్న ప్రార్థన ద్వారా ఫలితాలు రానప్పుడు, అయ్యా కొద్దిగా మాకు హెల్ప్ చేయండి సార్. ఏం హెల్ప్? డబ్బులు కాదు, ప్రార్థన సాయం చేయండి సార్. ఓకే, అలా జరుగుతుంది, జరగాలి. రెండో విషయం మనం దేనికోసమని చెప్పుకున్నామంటే, దేవుని ఉగ్రత, దేవుని కోపం మన మీదకి రాకున్నట్లుగా మధ్యవర్తుల్లాగా ఇంటర్సెషన్ చేసేవాళ్ళుగా మనం ఉండాలి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 9వ అధ్యాయం 40 వచనం.
పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి
ఇంకెందుకు ప్రార్థన చేయడం? చచ్చిపోయింది కదా సహోదరి తబితా, చచ్చిపోయింది కదా, ఇంకెందుకు ప్రార్థన చేయడం? అందరిని బయటికి పంపించేసి ఏం జరుగుతుంది?
శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
స్తోత్రం. పునరుత్థానము జరగాలని ప్రార్థించాడు. చచ్చిపోయిన ఆమె లేవాలని అందరూ చెప్పారు. మీకు ముందుగా చెప్తే మీరు లేటుగా వచ్చారండి. ఆ రోజు లాజర్ గారి విషయంలో జరిగినట్లుగా లాజర్ గారి ఇంటికి త్వరగా రమ్మని చెప్తే రాలేదు, ప్రభువు రాలేదు, దానివల్ల అతను చనిపోయాడు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడారు. ఏం చేయాలి ఇప్పుడు? స్తోత్రం, హల్లెలూయా. మూడోది, పునరుత్థానము జరగాలి. ఆత్మ సంబంధమైన పునరుత్థానం జరగాలి, శ్రేష్టమైన పునరుత్థానం జరగాలి. పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన వాడు, ఆత్మీయంగా చచ్చిన వాడు బతకాలని మనం ప్రార్థించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. ఆదికాండము 20వ అధ్యాయము 17వ వచనం.
అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను.
ఏం చేశాడు?
వారు పిల్లలు కనిరి.
అబీమెలెకే పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను ఏదేదో చేశాను, ఏదేదో ఆలోచించాను, శారా విషయంలో నేను తప్పుగా ఆలోచించాను, నన్ను క్షమించమని అడగలేదు. ముందు వచ్చినాడు, అతడు ప్రవక్త, అతడు నీ కోసం ప్రార్థన చేస్తాడు. అతడు ప్రవక్త నీ భవిష్యత్తు గురించి ప్రవచిస్తాడని కాదు, అతడు ప్రవక్త, అతడు నీ కోసం ప్రార్థన చేస్తాడు. అబ్రహాము అబీమెలెకు కోసం ప్రార్థన చేశాడు. మనం కూడా ఇతరుల కోసం ప్రార్థన చేసి అనుభవం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.